Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎంతో ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన అరటికాయ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో ఒకే ఒక్క అరటికాయతో 2 టైమ్స్కి సరిపడా థిక్ గ్రేవీ వచ్చేలాగా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాం రండి. ముందుగా ఒక అరటికాయని తీసుకొని పైన పొట్టంతా పీల్ చేసేస్తాం. పైన గ్రీన్గా ఉండే పొట్టంతా మొత్తం పీల్ చేసేసామంటే కర్రీ చాలా టేస్టీగా వస్తుందండి. పైన జిగడ జిగడగా బంకగా వస్తుంది కాబట్టి పైన పొట్టంతా పీల్ చేసేసి బాగా క్లీన్ చేసుకొని అరటికాయను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నారంటే 5 మినిట్స్లో కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఈజీగా బాయిల్ అయిపోతుంది. అరటికాయ అనేది ఎక్కువ టైం తీసుకోదు. చేసుకోవడం ఎంత ఈజీయో తినడానికి కూడా అంత రుచికరంగా ఉంటుంది. చాలా హెల్దీ అయిన వెజిటేబుల్ కాబట్టి ఈ అరటికాయతో వేపుడే కాకుండా ఈ విధంగా కర్రీ కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు యాక్చువల్గా అయితే అరటికాయని కట్ చేసుకున్న తర్వాత సాల్ట్ వాటర్లో వేసుకున్నారంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. సో సాల్ట్ వాటర్లో వేసుకొని సైడ్కి పెట్టేస్తాం. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోండి. పోపు దినుసులు వేసుకునేటప్పుడు 2 స్పూన్ల శనగపప్పును వేసుకోండి. చాలా రుచిగా ఉంటుంది అరటికాయ కర్రీకి శనగపప్పు చాలా మంచి కాంబినేషన్ అండి. సో ఇందులోకి ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, 2 రెమ్మల కరివేపాకు, ఒక ఎండుమిర్చిని కూడా వేసుకొని, కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు వేగనివ్వండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న అరటికాయను కూడా ఇందులోకి వేసుకొని కొద్దిసేపు బాగా వేయించుకుందాం. అరటికాయ ఈ విధంగా వేయించుకునేటప్పుడే మ్యాక్సిమం 50% బాయిల్ అయిపోతుందండి. ఎక్కువసేపు బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు కాబట్టి వేయించుకునేటప్పుడే నిదానంగా సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. అడుగంటుకుంటుంది, బంక బంకగా జిగట జిగటగా వస్తుంది కాబట్టి అరటికాయ అనేది కొద్దిసేపు సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. కొద్దిసేపు మూతను పెట్టి తీసారంటే ఈ ఆవిరికి ఈ అరటికాయ అనేది మ్యాక్సిమం ఒక 50% వేగిపోతుందండి. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 చిన్న సైజు టమాటాలను కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. మనకు థిక్ గ్రేవీ రావాలంటే టమాటాలు వేసుకోవాలి కాబట్టి ఒక 2-3 టమాటాలను చిన్న సైజువి ఇలా సన్నగా కట్ చేసుకొని ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా ఇలా దంచి వేసుకోండి. చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి అరటికాయ కర్రీలోకైనా ఏ కర్రీలోకైనా వెల్లుల్లి రెబ్బలు అనేది చాలా ముఖ్యం కాబట్టి సో వెల్లుల్లి రెబ్బల్ని కొద్ది ఎక్కువగానే వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇంకొద్దిసేపు మూతను పెట్టి తీసారంటే ఆవిరికి ఇంకా బాగా ఉడికిపోతుందండి. 1 మినిట్ అప్పుడప్పుడు మూతను పెట్టి తీస్తూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. అంతే అండి, మ్యాక్సిమం ఒక 80% బాయిల్ అయిపోయినట్టుకాయి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల మిర్చి పౌడర్ని, 1 స్పూన్ ధనియాల పౌడర్, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇంకేమీ మసాలాలు అవసరం లేదండి, సింపుల్గా కారం పొడి వేసుకుంటే సరిపోతుంది. సో కొద్దిసేపు అయితే బాగా మిక్స్ చేసుకోండి.
ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ను కూడా వేసుకొని, సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ ఈ టైంలోనే వేసుకొని మూతను పెట్టేసి ఒక 2 మినిట్స్ బాగా బాయిల్ అవ్వనివ్వండి. యాక్చువల్గా 75% బాగా బాయిల్ అయిపోయింది వేగినప్పుడే, ఇంకో 25% ఉంది కదా, అది కూడా ఈజీగా బాయిల్ అయిపోతుంది. ఒక 1 మినిట్లో అయిపోతుంది కాబట్టి బాయిల్ కూడా. సో కొద్దిసేపు మూతను పెట్టేసేయండి. ఇది బాయిల్ అయ్యే లోపల మనం అరటికాయలోకి వేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ అండి పప్పుల పౌడర్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు రెడీ చేసుకుందాం. ఒక చిన్న ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక చిన్న కప్పు పల్లీలను వేసుకొని కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఎండుమిర్చి కంపల్సరీ వేసుకోండి, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది కర్రీ. ఈ విధంగా పొడి చేసుకోవడం వల్ల పల్లీలు, ఎండుమిర్చి, అదేవిధంగా ఈ ఎండు కొబ్బరి వేసుకోవడం వల్ల మనకి మంచి ఫ్లేవర్ వస్తుందండి కర్రీ అనేది. ఎండింగ్లో పల్లీలు వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ పల్లీలని మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ అరటికాయ బాయిల్ అయిందా లేదా వచ్చి చెక్ చేస్తాం. జస్ట్ ఒక అరటికాయ ముక్కను తీసుకొని అలా స్మాష్ చేసి చూసామంటే సరిపోతుంది మనకి. అరటికాయ బాయిల్ అయిందా లేదా మనకి తెలిసిపోతుంది. చూడండి, సాఫ్ట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ గ్రైండ్ చేసుకున్న ఈ పల్లీ పౌడర్ని ఇందులోకి వేసేసుకుందాం. మొత్తం వేసుకోకండి, ఒక 2 స్పూన్స్ పల్లీ పౌడర్ వేసుకొని రిమైనింగ్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. వేరే కర్రీకైనా వేపుడికైనా వేసుకోవచ్చు. ఇదే టైంలో కొత్తిమీర కూడా వేసుకొని ఇంక అంతే అండి, సర్వ్ చేసుకోవడమే. అరటికాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఒకే ఒక అరటికాయతో ఎంత థిక్ గ్రేవీ వచ్చేలాగా అసలు 2 టైమ్స్కి సరిపడా కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు ఈ ఒక్క అరటికాయతో మనం కర్రీ అనేది చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకైనా, చపాతీలోకైనా, ఈవెన్ దోశలోకైనా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు ఒకసారి కామెంట్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.